అయ్యా, ఆదివారము అన్యులు పెళ్ళిళ్ళు పెడుతున్నారు మా బంధువులు. అలాగే క్రైస్తవులు కూడా ఈ దినములో ఆదివారం పెళ్ళిళ్ళు పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఆరాధన మాని అక్కడికి వెళ్ళడం మంచిదా?
ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు మీరు వెళ్ళనంత మాత్రాన ఆగవు. ఎవరూ మీకోసం చూడరు, మిమ్మల్ని పిలుస్తారు అంతే. మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా మియా బీవీ రాజీతో క్యా కరేగా కాజీ, అవునా కదా? వాళ్ళిద్దరూ ఒప్పుకుంటారు, కుబుల్ హై కుబుల్ హై అంటారు. లేకపోతే పంతులు గారు మంగళం భగవాన్ విశ్వం చదువుతాడు, అయిపోతుంది. మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా అక్కడ ఒరిగేదేమీ లేదు. కానీ ఆ ఒక్క వారంలో ఆదివారం పూట మీకున్నటువంటి ఆరాధన భావాన్ని మీరు మీ ప్రభువుతో, what is this, ఇదేంటి, ఇది జస్ట్ ఒక సమాజ మందిరం కాదు, this is a temple of God. ఇది దేవునితో కలుసుకునేటటువంటి, మనందరం ఇలా కలిసినప్పుడు దేవుడు మన మధ్య నివాసం చేస్తాడు. ఆ దేవుని నివాసయోగ్యమైనటువంటి ఆయన మందిరములో ఒక్క ఘడియ, చెప్పండి, ఒక్క ఘడియ ఎంత అవుతుంది? అంత జాయ్ ఎలా మనం పోగొట్టుకోవాలి? ఎందుకు పోగొట్టుకోవాలి? పోగొట్టుకోకూడదు. ఇలాంటి వాటికి పోగొట్టుకోకూడదు. అలాగని చెప్పి ఆదివారం పూట మీకు ఒక IAS exam ఉంది, దాన్ని ఆరాధనగా రాసిరండి. IAS ఎగ్జామ్ని ఆరాధన భావంతో రాసిరండి. ఇంజనీరింగ్ ఎగ్జామ్ చదువుకునే పిల్లలు ఇలాంటి దాన్ని ఏమంటారు, మతపరమైన మాటల్లో పడి అమ్మ ఆదివారం ఎగ్జామ్ రాయను, నేను చర్చికే పోతాను, అది ఓవర్ యాక్షన్ అంటారు. వెళ్ళండి, చదివిన చదువుకు ఆరాధన భావనతో దేవుని కోసం ఎత్తైన చోట, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షకుడు కాగల నీ భాగ్యం ఎంత గొప్పది, అన్య జనులు నీ ఎదుట నీతో ఏకీభవించినట్లు వేషాలేస్తారు, కానీ నువ్వు వారి ఉన్నత స్థలములను తొక్కుతావు. తొక్కటం కోసం పిలిచాడు ఆయన నిన్ను. పిలిచినప్పుడు నువ్వు ఎలా ఉండాలి? తలగా ఉండాలి, తొగ్గా ఉండకూడదు. తలగా ఉండాలంటే వాడు పెట్టినటువంటి ఎగ్జామ్లో తలగా పాస్ అవ్వాలి. సో అలాంటి వాటికి మీ పిల్లల్ని అనుమతించండి, పంపండి. పెళ్ళిళ్ళు అయ్యారు, పెద్ద మనుషులు అయ్యారు, ఓణీల ఫంక్షన్ వచ్చింది, మా పక్కింట్లో కేక్ కట్ చేస్తున్నారు, మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా ఫరక్ నీ పడతా, ఎవడు పట్టించుకోడు నిన్ను. నువ్వు వచ్చావు, తిన్నా, వెళ్ళావు, నువ్వు భూమికి భారం వాడికి అంతే. వచ్చావు, ఒక ప్లేట్ ఎక్కువైంది అనుకుంటున్నాడు. దానివల్ల ఏంటి లాభం? ఇది ముఖ్యం. సో ప్రాధాన్యతలు ఎక్కడున్నాయి? So align your thinking to the greater cause. ఈ సృష్టిలో